జనగామ సబ్ జైల్లో ఓ ఖైదీ బ్లీచింగ్ పౌడర్ తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వరంగల్ ఎంజీఏ ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ చేస్తుంటే చనిపోయాడు. మృతుడు దేవరుప్పల మండలం సింగరాజుపల్లి గ్రామానికి చెందిన వారాల మల్లయ్య. ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణ కేసులో ఈ నెల 8న మల్లయ్య జైలుకొచ్చాడు. తన భర్త మరణానికి జైలు అధికారులు నిర్లక్ష్యం, పోలీసుల అత్యుత్సాహమే కారణమని కుటుంబ సభ్యులు ఆందోళన చేస్తున్నారు. జనగామ డీసీపీకి రాజమహేంద్ర నాయకుకు మృతుని బంధువులు ఫిర్యాదు చేశారు. జనగామ సబ్ జైల్లో ఓ ఖైదీ బ్లీచింగ్ పౌడర్ తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి అరుణ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అరుణ్.
జిల్లా దేవరుప్పుల మండలం సింగరాజుపల్లి గ్రామానికి చెందిన వారాల మల్లయ్య అనే వ్యక్తి, అతనితో పాటు అతని స్నేహితుడు చారి అని ఉన్నారు. వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ గా ఉన్న నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య చిన్న మాట మాట పెరిగి తోపులాట జరిగింది. ఆ తర్వాత ఒకరికి గాయం కావడం వల్ల అతని గాయపడ్డటువంటి వ్యక్తి భార్య ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఆ మల్లయ్యని అరెస్ట్ చేసి ఆయనను సబ్ జైలు కి పంపించడం జరిగింది. రిమాండ్ పడ్డటువంటి మల్లయ్యని జనగామ సబ్ జైలుకు తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత కోర్టులో బెయిల్ కోసం పిటిషన్ వేశారు. కానీ సాటర్డే సండే ఉన్న నేపథ్యంలో బెయిల్ మంజూరు అయినా కానీ ఆయన బయటికి రాలేని సిచ్యువేషన్ లో ఉంది. చిన్న గొడవ కాస్త తనకి తీరని అన్యాయం చేశారు పోలీసులు, అత్యుత్సాహంతో తనను జైలుకు పంపించారనే ఆ మనస్తాపం చెందినటువంటి మల్లయ్య జైల్లో ఉన్నటువంటి బ్లీచింగ్ పౌడర్ ని తిని ఆత్మహత్య యత్నం చేశారు. దాంతో వెంటనే జైలు అధికారులు ఆయనని జనగామ ఆసుపత్రికి తరలించారు. కానీ అప్పటికి ఆయన పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం వరంగల్ ఎంజిఎం తీసుకురావడం జరిగింది. వరంగల్ ఎంజిఎం లో చికిత్స పొందుతూ ఈ రోజు ఉదయం మల్లయ్య చనిపోవడం జరిగింది. ఈ మల్లయ్య మృతి తర్వాత కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. జైలు అధికారుల నిర్లక్ష్యం కారణంగానే తన భర్త చనిపోయాడు, చర్యలు తీసుకోవాలంటూ జైలు ప్రాంగణం ముందు నిరసన వ్యక్తం చేస్తూ ఆందోళన చేస్తున్నారు. దాంతో కొంత పోలీసులు అప్రమత్తమై వాళ్ళని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతానికి వరంగల్ ఎంజిఎంలో పోస్ట్ మార్టం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మల్లయ్యకి పోస్ట్ మార్టం కార్యక్రమం నిర్వహిస్తున్నారు. బెయిల్ మంజూరైనా కానీ సెలవుల నేపథ్యంలో బయటికి రాకపోవడం వల్ల ఈ దుర్ఘటన జరిగిందని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది.
Thank you Arun.
Jail అధికారుల నిర్లక్ష్యం, వారాల మల్లయ్య విషం తాగడానికి కారణమైన జైలు
కుటుంబానికి 50 లక్షల రూపాయలు ప్రభుత్వం.
దరిద్రపు స్థితి, పేదరికం.
4 months pregnant.
జనగామ సబ్ జైల్లో ఓ ఖైదీ బ్లీచింగ్ పౌడర్ తిని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించి ట్రీట్మెంట్ చేస్తుంటే చనిపోయాడు. మృతుడు దేవరుప్పల మండలం సింగరాజుపల్లి గ్రామానికి చెందిన వారాల మల్లయ్య. ఇద్దరి మధ్య జరిగిన ఘర్షణ కేసులో ఈ నెల 8న మల్లయ్య జైలుకొచ్చాడు. తన భర్త మరణానికి జైలు అధికారుల నిర్లక్ష్యం, పోలీసుల అత్యుత్సాహమే కారణమని కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జనగామ డీసీపీ రాజమహేంద్ర నాయక్ మృతుని బంధువులు ఫిర్యాదు చేశారు.
మా అన్నయ్య ఇంటి దగ్గర గొడవ అయింది సార్. గొడవ అయితే ఒక అతను ఒడ్లైన్ వచ్చాడు. అన్నను కొట్టేసరికి తను ఏం చేసిండు, కొట్టేసరికి కొంచెం చేయి బెండు ఉన్నది ఆయన కొట్టలే అని చెప్పి నెట్టేసరికి షటర్ పట్టాడు సార్. షటర్ అయితే కొంచెం ప్యాచర్ అయింది చెయ్యి. అతను ఏం చేసిండు, ఇక మా నా ఇంటికి వచ్చింది కదా నన్ను కొట్టిండు, నా మీద కేసు ఏముంది అని సబ్కండుకున్న ఎక్కడో అక్కడ అయ్యేసరికి ఎఫ్ఆర్ఐ బుక్ చేసేదాకా మాకు తెలియదు సార్. తీసుకెళ్ళిర్రు, కొట్టిరంట. దేవరపల్లి ఎస్ఐ కానిస్టేబుల్ వాళ్ళు కొట్టిరట. అక్కడ కొట్టి ఎస్ఐ వాళ్ళు కూడా అన్యాయంగా గుంజుకపోయి అటు ఇటు కుదిర్చి మొబైల్ గుంజుకో సార్. మొబైల్ కూడా ఇంతవరకు ఇవ్వలేదు. చిన్న చిన్న పిల్లలు సార్ తీసుకుపోయారు. తీసుకొచ్చి ఎఫ్ఆర్ఐ బుక్ చేసి కోర్టు తీసుకొచ్చారు సార్. కోర్టు తీసుకొచ్చి మాకు చూపెట్టకుండా బయట నిలబెట్టారు. తర్వాత కానిస్టేబుల్ వాళ్ళకు చూపెట్టి తర్వాత ముల్లారం కానీ అవన్నీ తెంపి బయట మాకు చూపించిన తర్వాత లోపల తోలారు. మేమేం చేసినా కోర్టు ద్వారా తీసుకొచ్చి లాయర్తో మాట్లాడుకుందామని వచ్చేసరికి 2 రోజులు అయింది. ఆ పిరికి చారనేటోడు పిరికి నేను ఎన్నడూ కడప దొక్కలేదు, కోర్టు కడప. ఏంది నా పిల్లలు ఎటు పోయారు, నా పరిస్థితి ఏంది, చారిగా ఎంత పని చేస్తారో ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ ఉండవని అంత ఆన్ చేస్తే నన్ను అన్యాయంగా నా పిల్లలకు దూరం చేస్తే అని మా సోఫాతోటి మా అన్న నిన్న బ్లీచింగ్ పౌడర్ తాగడం జరిగింది సార్. అదే జనగాము ఇక్కడికి వచ్చి కక్కిచ్చాడు సార్, కక్కిచ్చారు. అప్పటికే రక్తం కక్కిండు బాగా, చాలా బ్లడ్ గిట్లా కక్కిండు. నాకు ఫోన్ చేశారు, జైలు గారు ఫోన్ చేశారు. వచ్చిన అప్పటికి మా తమ్ముడు నేను వచ్చాము. వచ్చిన తర్వాత సార్ ఏం చేసిండు, ఎంజీఎం అన్నాడు. హైదరాబాద్ రాస్తుంటే పత్తుండే. మరి బ్లీచింగ్ పౌడర్ ఎక్కడ సార్ ఇలా ఉన్నది ఎక్కడ సార్ అంటే టాయిలెట్లు అడిగిచ్చారంట ఈ సార్లు. టాయిలెట్లు అడిగిచ్చి అప్పటికి ఇచ్చేసరికి.